చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం కలికిరిపల్లిలో వినూత్న బ్యానర్లు, పెళ్లికి యువతులు కావాలనే సందేశం హాట్ టాపిక్ గా మారింది. పశువుల పండుగలో ఈ వినూత్న బ్యానర్లు సందర్శకులను ఆకట్టుకుంది. చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం కలికిరిపల్లిలో వినూత్నంగా బ్యానర్లు పెట్టారు. పెళ్లికి యువతులు కావాలనే సందేశం హాట్ టాపిక్ గా మారింది. పశువుల పండుగలో యువత క్రియేటివిటీ సందర్శకులను ఆకట్టుకుంది. పండుగలో పట్టు వేసిన యువకుల స్పెషల్ బ్యానర్లు గ్రామంలో చర్చనీయాంశంగా మారింది. కలికిరిపల్లి పశువుల పండుగలో మ్యారేజ్ అడ్వైజర్ బ్యానర్లు నవ్వులు పూయించింది.
కనుమ పండుగ సందర్భంగా చాలా మందికి తెలియజేయడం ఏమంటే, మా యువతను చూపించాం. మా యువతకు వయసు అయిపోలేదు, కాకపోతే వాళ్ళు సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు. వధువు కావాలని హైలైట్ చేయాలని, ప్రపంచానికి తెలియజేయాలని పెట్టడం జరిగింది. ఎందుకు పెట్టడం జరిగిందంటే, ఇది ఆ మన ఆంధ్రాలో ఇంత అన్యాయంగా జరిగిపోతుంది. అమాయకులుగా ఉండేవాళ్ళు కూడా నేర్చుకుంటున్నారు. ఈ పెళ్లి కావాలంటే ఒక కారు, ఒక విమానం, ఒక రైలు ఉందా అని అడిగే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది తప్పు. దయచేసి దీన్ని మానేయండి. ఎందుకురా అంటే మీ ఇంట్లోనూ మా ఇంట్లోనూ మా ప్రతి ఒక్కరింట్లోనూ ఇది అన్యాయం జరుగుతూ ఉంది. డబ్బుంటేనే ఏమీ జరగదు, కారు ఉంటే ఏమీ చేయలేరు. పది మంది కావాలా, పది పది పదిలో మనం ఉండాలా. దాన్ని దయచేసి అర్థం చేసుకోండి ప్రతి ఒక్క మహిళ కూడా. కారు ఉన్నంత మాత్రాన విమానం ఉంటే ఎత్తుకుని పోలేరు. ఇది మానవత్వంగా ఆలోచించి ప్రతి ఒక్క మహిళ. ప్లస్ మొన్న శివాజీ మాట్లాడినాడు కట్టుబట్టు కట్టుబొట్టు గురించి, అనసూయ గురించి. ఆ విధంగా అట్లాంటి అలిగేషన్స్ ఆంధ్రాలో రాకుండా కూడా చూసుకుందాం. దయచేసి అర్థం చేసుకోండి.